పుష్పతో పాన్ ఇండియా స్టార్గా మారిన అల్లు అర్జున్కి ముంబై ఎయిర్పోర్ట్లో ఒక చిన్న ఇబ్బంది ఎదురైంది. అటెండ్ ఇవ్వాల్సిన మీటింగ్ కోసం ముంబై చేరుకున్న బన్నీ సాధారణ ప్రయాణికుల కళ్లజోడు, మాస్క్ ధరించి ఎయిర్పోర్ట్లోకి అడుగుపెట్టారు. కానీ చెకింగ్ పాయింట్ వద్ద సెక్యూరిటీ ఆయన గుర్తించలేదు. పక్కన ఉన్న అసిస్టెంట్ వెంటనే ఈయన అల్లు అర్జున్ గారని చెప్పినా సెక్యూరిటీ మాత్రం తన డ్యూటీకి కట్టుబడి ముఖం చూపించాలని గట్టిగా అన్నాడు. మరుక్షణమే బన్నీ కళ్ళజోడు, మాస్క్ తీసి చిరునవ్వుతో తన ముఖం చూపించగా అక్కడున్న వారు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఈ సన్నివేశం చూసి పక్కనే ఉన్న ప్రయాణికులు, ఎయిర్పోర్ట్ సిబ్బంది కూడా ఆయనతో ఫోటోలు తీసుకున్నారు. ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా నెటిజన్లు సెక్యూరిటీ తన పని బాగా చేశాడని కామెంట్ చేస్తున్నారు. ఇంకొందరు స్టార్కి కూడా సాధారణ ప్రయాణికుల్లానే రూల్స్ వర్తిస్తాయి, అదే నిజమైన ప్రొఫెషనలిజం అంటున్నారు. ఇక ఈ సంఘటనతో ఆయన సరదాతనం, సింపుల్ నేచర్కి ఇది మరో నిదర్శనమని అభిమానులు చెప్తున్నారు.